Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం పప్పు chegodilu చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: నేను శనగపప్పు ఒక 3 గంటలు నానబెట్టి పెట్టుకున్నాను ముందే. తర్వాత ఒక కప్పు మైదా పిండి, ఒక గిన్నె, ఒక దీనికి సరిపడేంత బియ్యం పిండి, మనకు కారం కొంచెం అంతా ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ కొద్దిగా అంత వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు మనం ఒకటి క్లాత్ తీసుకొని సన్నపి క్లాత్ తీసుకోవాలి. తీసుకొని పప్పు మనం ఆరబెట్టుకుందాం. 3 గంటలు నానబెట్టుకున్న పప్పు ఇలా ఒక క్లాత్లో ఆరబెట్టుకుందాం ఇలా. ఎందుకంటే పచ్చిగా ఉంటే chegodilu అనేది మంచిగా రాదు, తడి తడి ఉంటే అంత ఇచ్చకపోతే మంచిగా రాదు పప్పు. ఇవి మంచిగా మనము ఇది ఒక 15 నిమిషాలు ఆరబెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌన్ తీసుకొని బౌన్లో పిండి పోసుకుందాము. బియ్య పిండి, మైదా పిండి, ఇవి రెండు పోసుకొని మంచిగా దీన్ని రెండు మంచిగా పప్పు ఇవన్నీ కలిసే వరకు ఇట్లా కలుపుకుందాం. ఈ శనగపిండి, మైదా పిండిను బియ్య పిండి కలిసే వరకు కలుపుకుందాం. ఇది కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండి పెట్టుకొని మనం ఏ కప్పుతోనైతే పిండి తీసుకున్నామో ఆ కప్పుతోని నీళ్ళు పోసుకుందాం. కప్పున్నర పోసుకుంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ పోసుకోవాలి, మనం చూసుకొని పోసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం ఇందులోనే. తర్వాత కారం వేసుకుందాం. వేసుకొని నీళ్ళు మంచిగా మరగనిద్దాం. మరగాలి, నీళ్ళు అనేది మంచిగా మరుగుతూనే మనకి chegodilu అనేది మంచిగా వస్తుంది. ఇది మంచిగా మరగాలి. ఇప్పుడు నీళ్ళు మంచిగా మరుగుతున్నాయి చూసారా, ఇలా మరగాలి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళకి మనం ఫుడ్ కలర్ వేసుకుందాం. కొంచెం అంతా ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. హోటల్ స్టైల్లో మంచిగా వస్తాయి. మనం ఫుడ్ కలర్ కొద్దిగా అంతేనే వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. మంచిగా వేసుకొని మంచిగా ఇది కలుపుకుందాము. మంచిగా మరుగుతుంది. మరిగిన నీళ్ళకి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. మనము కరెక్ట్ పోసినాం కదా వాటరు, మంచిగా సరిపోతుంది. మంట తక్కువ పెట్టుకొని మంచిగా కలుపుకుందాం. ఇది ఇలా మంచిగా మంచిగా కలుపుకుంటేనే మంచిగా ఇట్లా మనకు నీళ్ళు కూడా మంచిగా మరిగినాయి కాబట్టి మనకు మంచిగా ఉంటుంది. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఇది మంచిగా చల్లారిపోతుంది. మంచిగా చల్లారిపించుకుందాం. ఇది మంచిగా చల్లారింది, పూర్తిగా మంచిగా చల్లారిపోయింది చూసారా. చేతితో అంటే కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక పావు నూనె పోసుకుందాము. ఒక పావు అయితే సరిపోతుంది. నూనె పోసుకొని ఇది మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇట్లా మనం ముద్దలాగా చేసుకోవాలి. ఇలా మనకు సాఫ్ట్గా అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనము హోటల్లో తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి. హోటల్లో మంచిగా ఉండదు, వాళ్ళు ఏమేమి నూనెలు వాడతారో మనకు తెలియదు. మనం ఇంట్లోనే తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇది మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా మనం కలిపెట్టుకున్న పిండి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పిండి తీసుకోవాలి, కొద్దిగంత తీసుకొని మనము ఇట్లా చేగోడిలాగా చేసుకోవాలి. ఇలా ఇలా రోల్ చేసుకోవాలి. కొంచెం దొడ్డుగానే చేసుకోవాలి, బాగా సన్నం చేసుకోవద్దు. ఇలా మనకు ఏ సైజు కావాలనుకుంటే అది, కానీ కొంచెం బాగా సన్నం కాకుండా బాగా దొడ్డు కాకుండా ఇట్లా మీడియం సైజ్ చేసుకోవాలి. ఇలా ఇలా వేసుకొని మనకు ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా అనుకోవాలి, ఇలా రోల్ చేసుకోవాలి. చేసుకొని మనము ఈ పప్పు మనం ఆరబెట్టుకున్న పప్పు ఇలా పోసుకోవాలి. పోసుకొని ఇలా మంచిగా రోల్ చేసుకోవాలి. ఇలా ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా ఇట్లా జెంట్ చేసుకోవాలి, రౌండ్గా ఇలా విడిపోకుండా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చూసారా, రౌండ్గా వచ్చింది. మనకు పప్పు కూడా మంచిగా అంటుకోవాలి. దీనికి అంటుకున్న దాకా రోల్ చేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకుందాము. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలానే చేసుకున్నాము. ఇప్పుడు మొత్తం పిండి అంతా చేసుకున్నాము. ఇవి మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కింది, మంచి నూనె మంచిగా మరుగుతుంది. మరుగుతున్న నూనెలోకి మనం ముందే చేసి పెట్టుకున్న chegodilu వేసుకుందాం ఒక్కొక్కటి. మంట తక్కువ పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే పప్పు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఎక్కువ మంట పెడితే తొందరగా మాడిపోతుంది, లోపల పిండి కూడా ఉడకదు అన్నట్టు. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ కాల్చుకుందాం. వెంటనే తింపద్దు రిటర్ను, కొంచెం కొంచెం మంచిగా ఫ్రై కావాలి. అయినాక మళ్ళీ మనం ఒకసారి అటు ఇటు తింపుకుంటూ కాల్చుకుందాం. ఇలా పప్పు అనేది ఊడిపోకుండా చూసుకోవాలి. మనము chegodilu చేసేటప్పుడే మంచిగా చేసుకోవాలి. ఇలా ఇలా ఇవి మంచిగా ఫ్రై చేద్దాం. మనం అటు ఇటు దింపుకుంటూ కాల్చుకున్నాం చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి మంచిగా ఉంటాయి, మంచిగా కరకరలు ఆడుతుంటాయి, మంచిగా ఉంటాయి. టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది ఒకసారి. ఇప్పుడు మన దగ్గర ఉన్న చేగోడీలన్నీ ఇలానే కాల్చుకుందాం. ఇలానే మొత్తం కాల్చుకుందాం.
మంట తక్కువ పెట్టుకునే కాల్చుకోండి. ఇలా అడగని మనకు వర్షం పడుతుంటుంది, మనకు ఏం తినాలి ఏం తినాలి అనుకుంటే ఇలా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. మన దగ్గర ఉన్న chegodilu ఇలా కాల్చుకుంటే ఇలా చూసారా అండి, బాగున్నాయి, బాగా వచ్చినాయి. మనకు పప్పు మనము కారం అన్నీ కరెక్ట్గా వేసుకున్నాం కాబట్టి మంచిగా వచ్చినాయి. పిల్లలు ఏడుస్తుంటారు, మమ్మీ ఏమన్నా చేసి ఏమన్నా చేసి అంటే, మనకు పప్పు నానబెట్టుకుని ఉంటే ఒక 10 నిమిషాలల్లో రెడీ చేసి ఇవ్వచ్చు. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, బాగుంటుంది టేస్ట్. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉన్నాయో. ఇట్లా మనం చూస్తే కూడా మిరిగిపోతున్నాయి, మంచిగా కరకరలాడుతున్నాయి, మంచిగా ఉన్నాయి. టేస్ట్ కూడా బాగా వచ్చింది, మంచిగా ఉన్నాయి టేస్ట్. ఉప్పు కారము పప్పు మంచిగా కరెక్ట్గా సరిపోయింది. మనం మైదా వేసుకున్నాం కాబట్టి మంచిగా ఇట్లా క్రిస్పీగా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's Kitchen.